ఏం జరుగుతుంది, అంతేకాకుండా మన జీవితంలో కూడా ఏం జరుగుతుందో కొన్ని విషయాలు అయితే నేను చెప్తానండి. ఈ కలియుగంలో మనకు నిరంతర భగవన్నామస్మరణ అనేది ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా ఉంటుంది కాబట్టి చక్కగా భగవన్నామస్మరణ ఈజీగా కూడా చేసుకోవచ్చు. మన పనులకు ఎటువంటి ఆటంకం కూడా కలగదు. అంతేకాకుండా టైం వెచ్చించాల్సిన అవసరం లేదు. మనం మన పనులు మనం చేసుకుంటూనే చక్కగా భగవన్నామస్మరణ చేయొచ్చు. వాచిక జపం కూడా చేయొచ్చండి. వాచికం అంటే రామ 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 అన్నప్పుడు శబ్దం బయటకు వస్తుంది కదా, అది వాచికం అని అంటారు. కాబట్టి వాచికం కూడా చాలా చక్కగా చేయొచ్చండి ఎవరైనా కూడా. అంటే రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. మాంసాహారం తిన్నా కూడా మీరు వాచికం చేయొచ్చు. కాబట్టి చెయ్యండి. అయితే ఋతుక్రమం సమయంలో మాత్రమే మానసికం చేయాలి, వాచికం చేయకూడదు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా భగవన్నామస్మరణ నిరంతరం జరుగుతూ ఉండడం మూలంగా బాడీలో హీట్ అయితే కొంచెం ఇంక్రీజ్ అవుతుందండి. అది మీరు చేసేదాన్ని బట్టి, అంటే నిరంతరంగా ఎక్కువసార్లు జపిస్తూ ఉన్నప్పుడు హీట్ ఇంక్రీజ్ అవుతుంది. ఎప్పుడో అప్పుడప్పుడు అయితే ఏం కాదండి. అయితే ఇలా నిరంతర భగవన్నామస్మరణ ద్వారా మనకి హీట్ ఎక్కువ కావడం మూలంగా వేడి పొక్కులు నోట్లో కూడా రావచ్చు. అంతేకాకుండా వేడి ఎక్కువైతే యూరిన్ కూడా మాటి మాటికి యూరిన్కి వెళ్ళడం అనేది తటస్థిస్తుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే సిమ్టమ్స్ మీరు సరే భగవన్నామస్మరణ వలన వస్తుంది అని నెగ్లెక్ట్ చేయకుండా మీకు ప్రాబ్లం అనేది ఉంటే చూయించుకోవడం కూడా మంచిది హాస్పిటల్లో. ఇప్పుడు నేను చెప్పా అని చెప్పేసి ఇది భగవన్నామస్మరణ కిందిదేనా, భక్తి మార్గంలోనే ఇట్లా అవుతుందా అని చెప్పేసి ఏమీ అనుకోకండి. ఎందుకంటే మన డౌట్ క్లియర్ చేసుకోవడం ముఖ్యము. ముఖ్యంగా వెన్నుపూస పైన వేడిగా అనిపిస్తుందండి. ఇదంతా ఏంటంటే మూలాధార చక్రంలో కదలికలు ప్రారంభమైనప్పుడు ఈ విధంగా జరుగుతుందండి. అమ్మవారు చక్రాలను శుద్ధీకరణ చేస్తున్నప్పుడు ఈ విధంగా అవుతుంది. ముఖ్యంగా వాచిక జపం చేసినప్పుడు విశుద్ధి చక్రం కూడా యాక్టివేషన్ అవుతూ ఉంటుంది కాబట్టి మనకి హీట్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుందండి చక్రాల యాక్టివేషన్ అయినప్పుడు. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా కదా, కవ్వంతో పెట్టి చిలికినట్టుగా మన శరీరం లోపల భగవత్ ఎనర్జీ అనేది మన గ్రంథులను నాడులను క్లెన్జింగ్ చేస్తూ ఉంటుంది కాబట్టి దాని తాలూకా ఫలితం అనేది వేడి అనేది మనకు ఉద్భవిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మన వెన్నుపూస పై నుంచి ఏదో పైకి పాకుతున్నట్టుగా, లేకపోతే పైకి ఎనర్జీ బాల్స్ లాగా ఇట్లా వెళ్తున్నట్టుగా ఒక్కొక్కరికి ఒక్కో విధంగా అనుభూతి ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే మనకు తెలియకుండానే అశ్విని ముద్ర అనేది పడిపోతూ ఉంటుంది. అశ్విని ముద్ర అనేది మీకు దాదాపు తెలిసే ఉంటుందండి. అశ్విని ముద్ర అనేది తెలియకుంటే మీరు యూట్యూబ్లో కొడితే అశ్విని ముద్ర అనేది వచ్చేస్తుంది.
ఇలా మనకు శరీరంలో ఇంకా అక్కడక్కడ కంపనాలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. భగవన్నామస్మరణ ఎవరైతే నార్మల్గా చేస్తూ చేస్తూ ఉన్నా కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సమయం గడుస్తున్న కొద్దీ వాళ్ళు డీప్గా వెళ్ళిపోతారండి. అంటే డీప్గా భగవంతుని తత్వంలోకి వెళ్ళిపోతారు. భగవంతుని పట్ల ఎక్కువ ఆకర్షణకు గురవుతారు. ఫస్ట్ స్టార్టింగ్లో లేకపోయినా కూడా ఎవరైనా అయితే అది నిరంతర భక్తి ద్వారానే జరుగుతుంది. అది ఏ సాధనైనా కానివ్వండి. ధ్యానం కూడా, ధ్యానం యొక్క రుచి తెలిస్తే ధ్యానం కూడా రోజు చేస్తామండి. ధ్యానం గురించి తెలుసుకుంటే, అంటే ధ్యానంలో మీకు వచ్చే ఆనందము మీరు కనుక టేస్ట్ చేస్తే ధ్యానం కూడా రోజు చేస్తారు. ఇంకోటి ఏంటంటే మీరు ముఖ్యంగా భగవన్నామస్మరణ చేసేటప్పుడైతే మీరు భగవన్నామస్మరణ నోటి ద్వారా చేస్తారు కాబట్టి వాచికం చేసినప్పుడు విశుద్ధి చక్రం యాక్టివేషన్ అవుతుంది. మీరు భగవంతుడిని ఆజ్ఞాచక్రం దగ్గర స్మరించుకున్నప్పుడు ఆజ్ఞాచక్రం యాక్టివేషన్ అవుతుంది. అట్లా భగవన్నామస్మరణ ద్వారా ఏకంగా 3 చక్రాలు ఒకటేసారి యాక్టివేషన్ అయ్యే ఆస్కారం ఉంటుంది. మనసులో మీరు ఎప్పుడూ భగవంతుని గురించే నిరంతరము తపిస్తూ ఉన్నారు అన్నప్పుడు ఆ తపన వలన అనాహత చక్రం కూడా యాక్టివేషన్ అవుతుంది. కాబట్టి దాని తాలూకా మనకి కొన్ని సిమ్టమ్స్ అనేవి కూడా వస్తాయి. గొంతు నొప్పి వస్తుంది, గొంతు బొంగురు పోవడము ఇలాంటివి కూడా జరుగుతుంటుంది. ఇంకా ఆజ్ఞాచక్రం దగ్గర కూడా పెయిన్ వస్తుంది. ఫస్ట్ ఈ ఆజ్ఞాచక్రం దగ్గర పెయిను, చీమలు పాకినట్లు ఇలా అవుతుందని చెప్పిన కదా నేను చాలా వీడియోస్లలో. ధ్యానంలో కనుక భక్తి చేస్తూ భగవన్నామస్మరణ చేస్తూ ధ్యానంలో కనుక కూర్చున్నట్లయితే మీకు ఆజ్ఞాచక్రం దగ్గర తెల్లటి ప్రకాశం, లేకపోతే వంకాయ కలర్ రంగు, లేకపోతే golden colour mixed yellow colour ఇట్లా కనిపించడము అనేది జరుగుతూ ఉంటుందండి. కాబట్టి ఇదంతా మీకు ఇవన్నీ జరగకపోయినా ఏదో ఒక్కటి జరుగుతుందండి. అన్నీ జరగాలని అయితే ఏం రూల్ లేదు. కాబట్టి ఒక్కటి జరిగినా కూడా హ్యాపీగా ఇంకా భక్తి మార్గంలో ముందుకెళ్తూ ఉండండి, ఆపమాకండి. ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మనకి ఇప్పుడు హాస్పిటల్స్, డాక్టర్స్ చాలామంది ఉన్నారు, 4 అడుగులు వేస్తే. కాబట్టి ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి చూయించుకోండి. అయితే భక్తి మార్గంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. కాబట్టి కొంతమంది భక్తి మార్గాన్ని తప్పుగా అనుకునే ఆస్కారం కూడా ఉంటుంది. అట్లా ఎందుకు అవుతుందో అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా భక్తి మార్గం మంచిదే మరి మంచిదైనప్పుడు మరి ఈ విధంగా ఎందుకు అవుతుంది అనే విషయం తెలుసుకుంటే అప్పుడు భక్తిని ఇంకా పెంచుతారు, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఏంటంటే భక్తి మార్గంలో భగవన్నామస్మరణ చేస్తూ భక్తి మార్గంలో ముందుకు వెళ్తున్న కొద్దీ కుండలిని అవేకనింగ్ అవుతుంది. కాబట్టి కుండలిని అవేకనింగ్కి హెల్ప్గా ఉండాలంటే మనము కొన్ని ప్రాణాయామాలు చేయాల్సి ఉంటుంది. అఫ్కోర్స్ ఏ ప్రాణాయామం మీకు రాకపోయినా నార్మల్గా శ్వాసను పీలుస్తూ వదులుతూ దాని మీద ధ్యాస పెడుతూ ధ్యానం చేయొచ్చు. లేకపోతే శ్వాసను పీల్చి దాన్ని ఒక 2 సెకండ్స్ ఆపి మళ్ళీ మెల్లిగా వదలొచ్చు. అది కూడా ఒక ప్రాణాయామమే. ఇప్పుడు నేను ఈ మధ్యనే అనులోమ విలోమ ప్రాణాయామం అనేది నేను అప్లోడ్ చేశాను వీడియో, 4 రోజులు అవుతుంది అనుకుంటా. ఆ వీడియో చూడండి. అనులోమ విలోమ ప్రాణాయామం అయితే నాడీ శుద్ధి జరుగుతుంది కాబట్టి మనకు భక్తి మార్గానికి విపరీతంగా హెల్ప్ అవుతుంది. మన శరీరం కూడా చాలా బాగా స్ట్రాంగ్గా అవుతుంది. ఎందుకు అలా అవుతుంది అంటే వాత పిత్త కఫాలను బ్యాలెన్స్ చేస్తుంది. భక్తి మార్గంలో మనకు వేడి ఎక్కువ అవుతుంది కదా, ఒక్కొక్కసారి కొంతమందికి చలవ ఎక్కువ అవుతుంది. అట్లా కాకుండా వాత పిత్త కఫాలను బ్యాలెన్స్ చేస్తుంది అనులోమ విలోమ ప్రాణాయామం. కాబట్టి ఆ ప్రాణాయామం చేయండి. అనులోమ విలోమ ప్రాణాయామంలో 2 పద్ధతులు ఉంటాయి. ఒకటి కుంభించడం ఉంటుంది, ఒకటేమో నార్మల్గా ఎడమ ముక్కు ద్వారా శ్వాస తీసుకొని కుడి ముక్కు ద్వారా వదిలి మళ్ళీ శ్వాస పీల్చుకొని మళ్ళీ ఎడమ ముక్కు ద్వారా వదిలి మళ్ళీ శ్వాస పీల్చుకొని మళ్ళీ కుడి ముక్కు ద్వారా, అట్లా ఇట్లా రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది అనమాట. కాకపోతే శ్వాస పీల్చుకున్నప్పుడు మళ్ళీ మనము ఒక 5 సెకండ్స్ 3 సెకండ్స్ స్టార్టింగ్లో ఆపడం అనమాట. కుంభించడం అంటే లోపల ఉన్న గాలిని లోపలనే ఆపడం, తర్వాత మెల్లిగా స్లోగా ఆ శ్వాసను వదిలేయాలన్నమాట. ఈ విధంగా మనము చేసినప్పుడు చాలా అద్భుతం జరుగుతుందండి. ఏంటంటే నాడులు గ్రంథులు అన్నీ క్లెన్స్ అవుతాయి చాలా బాగా. మనకి భక్తి మార్గంలో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్, తలనొప్పి ఇలాంటివన్నీ ఏవి రావండి మనకి. తలనొప్పి, స్టమక్ పెయిన్, ఇంకా చాలా వస్తుంటాయి కదా మనకు కుండలిని అవేకనింగ్ సమయంలో. కంపనాలు, కరెంట్ షాక్ కొట్టినట్టు పెయిన్స్, బాడీ పెయిన్స్ కూడా వస్తాయి మనకు శుద్ధీకరణ జరిగేటప్పుడు. కాబట్టి అనులోమ విలోమ ప్రాణాయామం ప్లస్ ధ్యానం కూడా చేయగలిగితే మనకు ఈజీగా కుండలిని మాత మూవ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా మాంసాహారం మానివేయడము, అరిషడ్ వర్గాలను అదుపులో ఉంచుకోవడానికి మీరు కూడా ప్రయత్నించడము అని ఎందుకంటున్నా అంటే ఆటోమేటిక్గా అక్కడ జరిగిపోతుందండి. ఆ సిచ్యువేషన్ అనేది ఎట్లుంటుందంటే భక్తి మార్గంలో ఆటోమేటిక్గా అరిషడ్ వర్గాల అణిచివేత జరుగుతుంది. కాకపోతే మళ్ళీ మన ప్రారంభ పాపకర్మలు వచ్చి మనల్ని అటాక్ చేసినప్పుడు అరిషడ్ వర్గాలు మళ్ళీ ఉదయించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు గమనిస్తూ అణిచివేస్తూ ఉండాలన్నమాట. అలా మనకి ఈ భగవన్నామ స్మరణ వలన మనకి జీవితంలో చాలా ఫలితాలు ఉంటాయి. ఈ జీవితంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే, మనం ఏదైనా ప్రాబ్లం ఉంటేనే భక్తి మార్గంలోకి వస్తామండి. సుఖాలతో ఓలలాడే వాళ్ళైతే భక్తి మార్గంలోకి రారని నా అభిప్రాయము. సరే, కొంతమంది వస్తూ ఉండవచ్చు, కాకపోతే చాలామంది అయితే రారు. ఇప్పుడు భక్తి మార్గంలోకి వచ్చి భగవన్నామ స్మరణ చేస్తూ ఉండడం మూలంగా మీరు కూడా ధర్మ మార్గంలో పయనిస్తూ ఉండడం మూలంగా ఫలితాలు ఎక్కువ చూడొచ్చు. ఒకవైపు భక్తి చేస్తూ ఇంకొక వైపు అధర్మ మార్గము, ఇతరులను మానసికంగా హింసించడము, లేకపోతే ఇతరులను హర్ట్ చేయడము, ఇతరులను అవమానించడము, ఇలాంటివన్నీ చేయకూడదనమాట. అంటే అరిషడ్ వర్గాలలో ఉన్న గర్వం, అహంకారం, పొగరు, మదము, మాత్సర్యము, కామం కూడా ఎక్కువగా ఇది కాకపోవడము, ఇదంతా ఉంటదనమాట. అరిషడ్వర్గాల అదుపు అనేది మెయిన్ టాస్క్ అనమాట మనకి భక్తి మార్గంలో. ఆ మెయిన్ టాస్క్ని మనము చాలా బాగా సక్సెస్ఫుల్గా మనం జయించాలన్నమాట. అట్లా జయించగలిగితే మనకు భక్తి మార్గంలో ఫలితాలు ఎక్కువ వస్తాయండి. భగవన్నామ స్మరణాన్ని కాదు, నిత్య పూజ వల్ల, ఇంకా మనము మంత్రజపం వల్ల, ధ్యానం వల్ల, ఇలాంటి ఎన్నో సాధనల వల్ల ఫలితాలు ఎక్కువ వస్తాయి. కాబట్టి ఇంద్రియాల ద్వారా పాపాలు చేయకుండా అరిషడ్ వర్గాలను అణిచివేసినప్పుడు ఇంకా ఇట్లా కొంచెము అనులోమ విలోమ ప్రాణాయామం, లేకపోతే శ్వాస మీద ధ్యాస పెట్టడము, ఇంకా అంతకు మించి ఫలితాలు రావాలనుకుంటే కొంచెం యోగా చేయడం కూడా మంచిదే. ఎందుకు చెప్తున్నా అంటే యోగా వలన మనకి యోగా అయినా ఎక్సర్సైజ్ అయినా ఏదైనా కూడా శరీరంలో అనేది రక్త ప్రసరణ అనేది మంచిగా చక్కగా జరిగి మనకి శరీరం అనేది దృఢంగా అవుతుంది. అప్పుడు మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వచ్చినప్పుడు భగవన్నామస్మరణ వలన భక్తి మార్గంలో ఏదైనా సాధన చేసినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా, వాటిని మనము నియంత్రణలోకి తీసుకురాగలుగుతాం. అసలు మనం అవి ఎఫెక్ట్ కావండి మనకి. మన బాడీ స్ట్రాంగ్గా ఉంటే, ఇప్పుడు బయట కూడా మీరు ఎవరినైనా చూసినప్పుడు కొంతమంది చిన్నప్పటి నుంచి బాగా మంచి ఫుడ్ తిని పెరిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా గట్టిగా ఉంటారు. వాళ్ళకి ఏదైనా జబ్బు వచ్చినా కూడా వాళ్ళు యాక్టివ్గానే ఉంటారు, చాలా బాగా పనిచేస్తూ ఉంటారు, చాలా బాగా యాక్టివ్గా చాలా మంచిగా ఉంటారు. కానీ కొంతమంది ఏ చిన్న జబ్బు వచ్చినా కూడా వాళ్ళకి చేత కాదు, అసలు జబ్బు రాకున్నా కూడా కొంతమంది చేత కాదు. నార్మల్ పీపుల్కి కూడా కొంతమంది యాక్టివ్గా ఉండనే ఉండరు. అందుకే జబ్బు ఉన్నోళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు. అవును, దానికి కారణం గట్టితనం, అంటే వాళ్ళ శరీరం స్ట్రాంగ్గా ఉంది కాబట్టే. మనం కూడా యోగా ద్వారా డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, మొత్తము మన నాడీ మండలం అనేది చాలా బాగా రక్త ప్రసరణ అందుతుంది. ఏమైనా జబ్బులు, షుగరు, బీపీ ఎలాంటివి ఉన్నా కూడా అవి తగ్గడం స్టార్ట్ అవుతుంది యోగా వల్ల. కాబట్టి మీరు యోగా చేయడానికి కూడా ప్రయత్నించండి. నేనైతే ఇవన్నీ చేయాలంటే ఎట్లక్కయ్యా అని అనొచ్చు, మీరు చేయడానికి ప్రయత్నించండి. ఎందుకు చెప్తున్నా అంటే మీ మంచి కోసమే చెప్తున్నా. మీరు నిరంతర భక్తి సాధనలు ఏమీ చేయట్లేదు, నార్మల్గా ఏదో నార్మల్గా ఉన్నారు అంటే ఇవన్నీ మీకు నచ్చితేనే చేయండి, లేకపోతే అవసరం లేదు. కాకపోతే మీరు నిరంతర భక్తి సాధనలు ఏదో ఒకటి చేస్తున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏదో ఒక ప్రాణాయామము ప్లస్ ఏదో ఒక ఇంకా యోగా అయినా ఎక్సర్సైజ్ అయినా వాకింగ్, అట్లీస్ట్ వాకింగ్ అయినా ఒక గంట వాకింగ్ అయినా చేయండి, అరగంట వాకింగ్ అయినా చేయండి. ఓకేనా అండి? శరీరం అనేది స్ట్రాంగ్గా ఉండాలండి భక్తి మార్గంలో. అందుకని చిన్న వయసులోనే భక్తి మార్గంలోకి రండి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ మనకేమో చిన్న వయసులో రాము మనం, ఎందుకంటే చిన్న వయసులో అన్నీ హ్యాపీగానే ఉంటాం కదా, కాబట్టి రాము. ఏదైనా కష్టాలు వచ్చినప్పుడే ఆ దేవుడా ఉన్నవా నువ్వు అని చెప్పేసి వచ్చేస్తాం భగవద్భక్తి మార్గంలోకి.
కనీసం అట్లయినా కూడా కొంచెం చిన్న వయసులోనే వస్తే చాలా మంచిది. కష్టాలు వచ్చినా కూడా నాకు ఏం బాధ కలగలేదు. అందుకని చిన్న వయసులోనే కష్టాలు వచ్చినాయి. మరి 23, 18 ఇయర్స్కి మ్యారేజ్ అయితే ఇంకా అప్పటి నుంచి స్ట్రగుల్సే కాబట్టి, కాకపోతే 20 ఇయర్స్కి భక్తి మార్గంలోకి అంటే అప్పుడు ఆ కాలంలో నిత్య పూజ అనేది లేదు. ఎప్పుడో శుక్రవారం రోజు దీపారాధన చేసుకునేది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నాకు 23 ఇయర్స్ అట్లా వస్తున్నప్పుడు మెల్లిమెల్లిగా నిత్య పూజ అనేది కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళని చూడడం, నేను కూడా నిత్య పూజ చేయడము, కష్టాలు తగ్గుతాయేమో అని చెప్పేసి అట్లా మెల్లిమెల్లిగా ఇంకా అలా భక్తి మార్గంలోకి పాతుకుపోయినా అనమాట. అట్లా జరిగింది. ఏదైనా కూడా కష్టాల వల్లనే అట్లా మనం పాతుకుపోతామండి. కాబట్టి కష్టాలను కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలనిపిస్తుంది నాకు. అట్లా మనకి మెల్లిమెల్లిగా భగవత్ శక్తి అనేది మన శరీరం లోపలికి ప్రసరించి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతూ ఉంటాయి. అది మీ కర్మను బట్టి విపరీత పాపకర్మ ఉంటే కొంచెం లేట్ అవ్వచ్చు, తక్కువ పాపకర్మ ఉంటే ఫాస్ట్గా అవ్వచ్చు. కాబట్టి అట్లా వేరే వాళ్ళతోనైతే పోల్చుకోకండి. వేరే వాళ్ళు భక్తి మార్గంలోనే ఉండరు మరి కొంతమంది, అయినా కూడా వాళ్ళ లైఫ్ బాగుంటుంది కదా, అది వాళ్ళ కర్మ. మనకు కర్మ అనేది ఉంది కాబట్టి దాన్ని మనం శుభ్రం చేసుకోవాల్సిందే. కాబట్టి దాన్ని రిమూవ్ చేసుకోవడానికి మనము ప్రయత్నాలు చేయాల్సిందే. లేకపోతే ఆ కర్మ రిమూవ్ కాదు. ఎట్లా అంటే ఎన్నో జన్మలు ఎత్తుతూ ఎత్తుతూ ఉండాల్సి వస్తుంది. ఒక జన్మ ఎత్తినాము, ఆ జన్మ వేస్ట్ అయిపోతుంది మనకి. మళ్ళీ నెక్స్ట్ జన్మలో మళ్ళీ అప్పుడు మనకు జ్ఞానం ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కాబట్టే నేను ఎప్పుడు చెప్తుంటా, ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటా ఏమని, నెక్స్ట్ జన్మలో కూడా తొందరగా భక్తి మార్గంలోకి తీసుకురా తండ్రి అని. ఎందుకంటే తొందరగా తీసుకొచ్చినప్పుడు మనము బ్యాడ్ కర్మలు అనేవి ఇక చెయ్యము, భక్తి మార్గంలో తొందరగా వస్తాం కాబట్టి బ్యాడ్ కర్మలు చెయ్యము. ఆ బ్యాడ్ కర్మలను కూడా, ఉన్న బ్యాడ్ కర్మలను కూడా మనము తొలగించుకోవడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాం చిన్న వయసులోనే. కాబట్టి బుద్ధి జ్ఞానము, ఆత్మజ్ఞానం అనేది పరమాత్మతో మనము కాంటాక్ట్ అవ్వడం అనేది ఎక్కువగా జరగడము అనేది చిన్న వయసులోనే భక్తి మార్గంలోకి వస్తే అట్లా జరుగుతుంది అనమాట. అదనమాట భగవద్భక్తి మార్గంలో భగవన్నామస్మరణ అనేది కూడా ఒక సాధన కిందికే వస్తుంది. మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వడము స్టార్ట్ అవుతుందండి. అంతేకాదు భగవంతుడు మీ చుట్టూనే ఆరాలాగా ఏర్పడి మీ సమస్యలకు సొల్యూషన్స్ అనేవి మీ ముందరికి తెచ్చి పడేయడం అనేది కూడా జరుగుతుంటుంది. అది చాలా అద్భుతమైన సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. మీకు కూడా ఆధ్యాత్మిక అనుభూతులు అనేవి మీకు తెలుస్తూ ఉంటుంది. భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి దర్శనాలు కావడము, కలలలో భగవంతుడు రూపాలు, భగవంతుడి గర్భగుడులు, దీపాలు, ఇలాంటివన్నీ, శివలింగాలు, ఇలాంటివన్నీ మనకు కలలలో వస్తూ భగవంతుడు నేను ఉన్నాను అని చెప్పేసి ఇంకా మనకు ఇంటిమేషన్స్ ఇస్తూ ఉంటాడు. అలా మనకి భగవన్నామస్మరణ వలన చాలా లాభాలు ఉంటాయని చెప్పొచ్చు. మన జీవనం ఒక గాడిలో పడుతుందండి తప్పకుండా. ఓకేనా అండి? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.